So doctor B R Ambedkar open యూనివర్సిటీకి సంబంధించి దానికి అనుబంధంగా నడుస్తున్నటువంటి సిద్దిపేట సెంటర్ దగ్గర ఉన్నాం మనం.
సిద్దిపేటలో Ambedkar open university study centre ప్రారంభమై నలభై సంవత్సరాలైంది.
నేను కూడా ఒకప్పటి స్టూడెంట్నే. నాది ఇంటర్ అయిపోగానే మ్యారేజ్ అయింది. నా చదువు ఆగిపోతుందన్న టైంలో నాకు ఈ ఓపెన్ యూనివర్సిటీ <laughs> degree కంప్లీట్ చేసుకునే అవకాశం ఇచ్చింది. ఇక్కడనే degree కంప్లీట్ అయింది, పీజీ కంప్లీట్ అయింది. నేను ఇప్పుడు పార్ట్ టైం లెక్చరర్గా జాబ్ చేస్తున్నా.
నేను కూడా ఇంత ముందుకు రెగ్యులర్ degree చేసిన, కొన్ని పరిస్థితుల వల్ల ఎగ్జామ్స్ రాయలేదు.
ఓకే.
కాకపోతే ఇది ఒక మంచి ఆపర్చునిటీ లాగా అనిపించి మళ్ళీ నేను నా చదువు కంటిన్యూ చేయాలనుకుంటున్నాను.
స్టడీ సెంటర్ మాత్రం మాకు చాలా ఉపయోగంగా ఉంది.
రోజు వాతావరణం చూస్తుంటే రెగ్యులర్ స్టడీస్ లాగానే అంతే సీరియస్నెస్ తోని ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది.
నేను degree చేయలేదు, ఓ degree చేయడానికి ఒక అవకాశం కల్పించింది. అందరు విద్యార్థులు కలిసి గెట్ టుగెదర్ పార్టీ అనేది సక్సెస్ఫుల్ చేద్దామని నా కోరిక.
మన doctor B R Ambedkar open city study centre సిద్దిపేటలో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో స్టార్ట్ అయింది. ఓకే, ఇప్పటికి నలభై సంవత్సరాలు అయింది. సిద్దిపేటలో doctor B R Ambedkar open university ప్రారంభమై నలభై సంవత్సరాలు అయింది. ఈ నలభై సంవత్సరాల కాలంలో ఈ చు సిద్దిపేట చుట్టుపక్కల పరిధిలో ఉండేటువంటి చాలా మంది ఈ స్టడీ సెంటర్లో చదువుకోవడం జరిగింది. సో దీనిలో ఇంట్లో గృహిణులు కానీ, ఓకేనా, పెళ్ళి అయ్యి మధ్యలో చదువు ఆపేసినటువంటి వాళ్ళు కానీ, బిజినెస్ చేసుకునేటువంటి వాళ్ళు కానీ, ప్రమోషన్ పొందాలనుకునేటువంటి వాళ్ళు కానీ, లేదా ఆర్థిక పరిస్థితి బాగా లేకుండా ఉన్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టడీ సెంటర్లో ఇక్కడ డిగ్రీలు పీజీలు పూర్తి చేసి వాళ్ళు వివిధ హోదాల వాళ్ళు స్థిరపడినారు. వివిధ రంగాల వాళ్ళు ఈరోజు సమాజానికి వాళ్ళు సేవ చేస్తున్నారు. అయితే ఇక్కడ రెగ్యులర్ డిగ్రీలో అయితేనేమో ప్రతి ఇయర్ ఒక welcome party ఉంటుంది, ఒక ఫేర్వెల్ పార్టీ ఉంటుంది. సో అది ఓపెన్ యూనివర్సిటీలో వచ్చినట్లయితే అలాంటి అవకాశం అనేది ఉండదు. సో కాబట్టి అలా అందరినీ ఒక చోటుకి తీసుకొచ్చేటువంటి క్రమంలో, అందరినీ ఒక ఒకసారి కలుసుకునేటువంటి క్రమంలో ఈ స్టడీ సెంటర్లో నుంచి చదివి సమాజంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ, అదేవిధంగా ప్రజెంట్ degree పీజీ చేస్తున్న వాళ్ళందరినీ కూడా ఒక చోటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం study centre doctor B R Ambedkar open university study centre ప్రయత్నం చేస్తుంది. సో దానికే నలభై doctor B R Ambedkar open university నలభై సంవత్సరాల వేడుక అనేటువంటి ఒక ఆ పేరు దీనికి పెట్టడం జరిగింది. సో ఈ వేడుక అనేది ఈ వేడుక అనేది ఆగస్టు మాసంలో ఆగస్టు నెలలో చివరి సండేలో జరగనుంది. దీనికి మనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీసీ గారు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారిని, అదేవిధంగా రిజిస్ట్రార్ గారిని, ఇంకా మిగతా చాలా ప్రముఖుల్ని దీనికి పిలవడం అనేది జరుగుతుంది. ఈ స్టడీ సెంటర్లో చదివి వివిధ హోదాల్లో స్థిరపడినటువంటి వాళ్ళని కూడా ఈ ప్రోగ్రామ్కు మేము పిలుస్తున్నాం. సో అందులో భాగంగా నేను అందరికీ విన్నవించుకునేది ఏంటంటే ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోండి. ఈ స్టడీ సెంటర్లో గతంలో చదివిన వారైతేనేమి, ప్రస్తుతం చదువుకున్నటువంటి వారైతేనేమి, అది degree అయినా పీజీ అయినా మీరందరూ కూడా ఈ ప్రోగ్రాంకు రండి. ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలి అంటే ఆ రిజిస్ట్రేషన్ వివరాలు మీకు అంతా కావాలంటే స్టడీ సెంటర్ను సంప్రదించండి. సంప్రదిస్తే మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి అందరికీ ఇదే ఆహ్వానంగా భావించి ఈ స్టడీ సెంటర్లో గతంలో చదువుకున్న వారైతేనేమి, ప్రస్తుతం చదువుకుంటున్నటువంటి వారైతేనేమి అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం.
So doctor B R Ambedkar open యూనివర్సిటీకి సంబంధించి దానికి అనుబంధంగా నడుస్తున్నటువంటి సిద్దిపేట సెంటర్ దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ అందరూ కూడా విద్యార్థులు అందరూ కూడా గుమిగూడిరు. ఏందా విషయం అని తెలుసుకుంటే ఇక్కడ ఆ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అయితే నిర్వహిస్తున్నారట సిద్దిపేట ఆ సెంటర్లో. సో దానికి సంబంధించి ఇప్పటిదాకానే ప్రొఫెసర్ గారు వాళ్ళ యొక్క ఇన్విటేషన్ అయితే ఇచ్చారు. వాళ్ళందరూ కూడా బ్రీఫింగ్ చేసి మీరు అన్నారు విన్నారు. సో ఇక్కడ విద్యార్థులు కూడా చాలా మంది ఆల్రెడీ సెటిల్ అయినటువంటి విద్యార్థులు కూడా ఇక్కడ చదువుతున్నారు. సో దూర విద్యలో వాళ్ళైతే చదువుకుంటూ ఉన్నతమైన పొజిషన్ ఉన్నప్పుడు కూడా ఇంకా సర్టిఫికేట్లు కావాలని, ఇంకా ఉన్నతమైన స్థాయికి పోవాలని, ఉన్నత చదువులు కలగా మిగిలిపోయినప్పుడు కూడా చాలా మంది పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత కూడా సో వాళ్ళ ఒకరికొకరు సహకారం చేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారంతో అయితే చదువును కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. సో చాలా మంది ఇట్లా సో ఈ ఇంట్లో వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల చదువులు కొంత డిలే అయినప్పుడు కూడా తర్వాత కంటిన్యూ చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఇక్కడ ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి పేరు?
Good evening sir, my name is Ramu, present Indian Army working, seventeen years service.
Good evening. Super one year sir.
ఈ గెట్ టుగెదర్ పార్టీ అనేది చాలా సంతోషకరం అండి. అందరూ కోఆపరేటివ్ చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. పూర్వ విద్యార్థులు, ప్రజెంట్ విద్యార్థులు అందరూ కలుసుకొని చేసుకోవడం వల్ల అదొక ఫీలింగ్ వేరే ఉంటుంది.
So కాలేజీలో మిస్ అయిన రోజాని ఇక్కడ రీకలెక్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ.
అవునండి, ఇంటర్ తోటి కంప్లీట్ చేసినాము, జాబ్ చేసేసుకున్నాము. తర్వాత ఫ్రెండ్స్ కలవనికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇలా గెట్ టుగెదర్ పెట్టడం వల్ల మనం మర్చిపోయిన జ్ఞాపకాలు మళ్ళీ పూర్వం అన్నీ అన్ని కలుసుకోవచ్చు.
సో డి degree పీజీ రోజని ఇప్పుడు అంటే అసలు
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేది నేను degree చేయలేదు, ఓ degree చేయడానికి ఒక అవకాశం కూడా కల్పించింది. ప్రజెంట్ ప్రజెంట్ అందరు విద్యార్థులు కలిసి గెట్ టుగెదర్ పార్టీ అనేది సక్సెస్ఫుల్ చేద్దామని నా కోరిక.
ఓకే
నమస్కారం సార్, నా పేరు మౌనిక.
నమస్కారం. మౌనిక.
నేను ఒక హౌస్ వైఫ్ని, అలాంగ్ విత్ డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్నాను.
హౌస్ వైఫ్.
మాకు ఎట్లా అంటే రెగ్యులర్ వాళ్ళ లాగా మేము చేయలేము, ఎందుకంటే మాకు మేము పెళ్ళైన వాళ్ళము, ప్లస్ మళ్ళీ మాకు చిన్న చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి ఇంటి దగ్గర ఉండి ఇక్కడ రెగ్యులర్గా కాలేజీకి వచ్చి చదువుకునే అవకాశం మాకు లేదు ఇంటి పరిస్థితుల వల్ల.
సో దానివల్ల మేము రెగ్యులర్ వాళ్ళతో ఈక్వల్గా ఇక్కడ మళ్ళీ మేము degree చేయగలుగుతున్నాము. ఈ సర్టిఫికేట్ కూడా రెగ్యులర్ వాళ్ళతో ఈక్వల్ వ్యాలిడ్ ఉంటుంది ఎక్కడికి పోయినా.
అవును.
మాకు సేమ్ క్లాసెస్ కానీ ఎగ్జామ్స్ అన్నీ మాకు రెగ్యులర్ వాళ్ళకి జరిగినట్టే జరుగుతాయి మాకు.
సో రెగ్యులర్ వాళ్ళతో ఈక్వల్ గా చదువుతో పాటు చదువుతో పాటు మిగతా యాక్టివిటీస్ కూడా చేస్తా ఉంటారు.
ఈక్వల్గా మేము పోటా పోటా పోటీగా అన్నిటికీ ఇక్కడ పోటీ ఇస్తున్నాం మేము.
ఓకే,
రెగ్యులర్ వాళ్ళతో ఈక్వల్గా ఉన్నాము. అయితే ఈ గెట్ టుగెదర్ పెట్టడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము అందరం రెగ్యులర్గా రాము, ఒకరం వచ్చినప్పుడు ఒకరికి వీలు కాదు.
అవును.
కాబట్టి ఈ ఈ గెట్ టుగెదర్ పార్టీ పెట్టడం వల్ల మేము అందరం ఒక దగ్గర గ్యాదర్ అవ్వడానికి అవకాశం కల్పిస్తాము. ప్లస్ మళ్ళీ మా మా దగ్గ మా మధ్యలో కమ్యూనికేషన్ పెరుగుతుంది అనేసి నా యొక్క ఒపీనియన్. ప్లస్ మళ్ళీ ఈ స్టడీ సెంటర్ మాత్రం మాకు చాలా ఉపయోగంగా ఉంది. అన్నిటికీ రెగ్యులర్ వాళ్ళతో ఈక్వల్గా ఉన్నాం సార్ మేము.
సో స్టాఫ్ అందరు కోఆపరేషన్ బాగుంది, గైడెన్స్ కరెక్ట్.
బాగుంది. రిసీవ్మెంట్ కావచ్చు, గైడెన్స్, క్లాసెస్, రెస్పాన్స్. మేము వీలు కాక ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియక ఫోన్ చేస్తే కూడా మాకు ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇస్తారు.
సో ఆల్రెడీ అందరు ఒక్కొక్క దాంట్లో సెటిల్ అయి ఉన్న వాళ్ళు ఉంటారు. సో జాబ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో మీకు
ఉంటారు సార్. వాళ్ళు జాబ్ చేసిన వాళ్ళు కూడా ప్రమోషన్స్ కోసం అని వాళ్ళకి రెగ్యులర్గా రావడానికి అటెండెన్స్ ఉండాలి కదా. సో వాళ్ళు కూడా చాలా మంది చేస్తున్నారు ఇప్పుడు.
సో రెగ్యులర్ degree వాళ్ళకంటే కూడా ఆల్రెడీ మీకు కాంటాక్ట్స్ ఎక్కువ అయిపోతాయి.
ఉంటాయి, ఎందుకంటే చాలా మంది ఉంటారు కాబట్టి ఇక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొత్త కొత్త ఫ్రెండ్స్ ఉంటారు, కమ్యూనికేషన్ ఉంటుంది.
అవునవును అవును,
ప్లస్ మళ్ళీ ఇక్కడ జాబర్స్ కూడా ఉంటారు కాబట్టి మాకేమన్నా అన్ని ఏజ్ల వాళ్ళు ఉంటారు, కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళు, వేరే వేరే జాబ్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మాకేమన్నా అవసరం అయితే కూడా హెల్ప్ చేయడానికి మా పర్సనల్ లైఫ్లో కూడా మాకు ఇప్పుడు degree కంప్లీట్ అయిన తర్వాత ఏమైనా జాబ్ కావాలనుకోండి, సో మాకు ఒక ఒక పర్సన్ ఉండే ఈ గైడెన్స్ కావాలి, లేకపోతే మాకు ఒక జాబ్ కావాలి, అట్లా గైడెన్స్ దొరకడానికి కూడా అవకాశం ఉంటుంది.
గైడెన్స్ వాళ్ళు ఉంటారు ఆల్రెడీ. సో ఎట్లా అనిపిస్తుందా మా degree, రెగ్యులర్ degree చేస్తున్న ఫీలింగ్ వస్తుందా?
వస్తుంది. అంటే నేను కూడా ఇంత ముందుకు రెగ్యులర్ degree చేసిన, కొన్ని పరిస్థితుల వల్ల ఎగ్జామ్స్ రాయలేదు.
ఓకే
కాకపోతే ఇది ఒక మంచి ఆపర్చునిటీ లాగా అనిపించి మళ్ళీ నేను నా చదువు కంటిన్యూ చేయాలనుకుంటున్నా.
okay
అందుకనే ఈ ఓపెన్ డిగ్రీలో జాయిన్ అయ్యి నా చదువును కంటిన్యూ చేస్తున్నా.
ఓకే
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త కొత్త ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు.
okay
ఈ కమ్యూనికేషన్ అంతా చాలా బాగా అనిపిస్తుంది.
నా పేరు శ్రీజ. యాక్చువల్గా నేను రెగ్యులర్ degree చేసేసాను, కాకపోతే అడిషనల్ క్వాలిఫికేషన్ కోసం మళ్ళీ ఓపెన్ degree చేస్తున్నాను.
okay
నాకు ఇక్కడ ఇచ్చే ఓపెన్ degree మెటీరియల్ చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది.
ఓకే
సో నా సోషాలజీ ఆప్షనల్కి చాలా యూజ్ అవుతుందని నేను మళ్ళీ చేస్తున్నా. సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను నేను.
so super. అంటే మీరు ఆల్రెడీ రెగ్యులర్ degree కూడా చేస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంది అంటే డిఫరెన్స్ ఏమో తెలుస్తుంది ఇక్కడ ఓపెన్ డిగ్రీకి ఆ రెగ్యులర్ డిగ్రీకి ఏమైనా కంపారిజన్?
రెగ్యులర్లో మేము ఎక్కువ ఫోకస్ చేసిందంటే ఓన్లీ బుక్లెట్స్ మీద, అంటే క్వశ్చన్స్కి ఆన్సర్స్కి.
ఓకే,
కానీ ఇక్కడ టెక్స్ట్ బుక్ మొత్తం చదువుతాం. సో నాకు ఇక్కడ ఇచ్చే మెటీరియల్ అంతా చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది.
సో ఎట్లా అనిపిస్తుంది అంటే సార్ వాళ్ళ గైడెన్స్ కానీ లేకపోతే ఇక్కడ స్టాఫ్ సపోర్ట్ కానీ, సో జనరల్గా రెగ్యులర్ డిగ్రీలో ఉన్నంత ఫోకస్ స్టాఫ్ చేస్తారా, ఎట్లా ఉంది ఇక్కడ?
ఆ, చేస్తారు. ఎప్పుడు డౌట్ వచ్చినా షీ మా మమ్మీ ఇక్కడనే political teacher, So తన గైడెన్స్తో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను.
Okay, super.
ఓకే, చెప్పండి మ్యామ్, ఎట్లా ఉంది అనిత గారు?
నా పేరు అనిత.
అంటే స్టూడెంట్స్ ఎట్లా ఉన్నారు, ఎట్లా రిసీవ్ చేసుకున్నారు?
స్టూడెంట్స్ బాగున్నారు. నేను కూడా ఒకప్పటి స్టూడెంట్నే.
ఓకే,
నాది ఇంటర్ అయిపోగానే మ్యారేజ్ అయింది. నా చదువు ఆగిపోతుందన్న టైంలో నాకు ఈ ఓపెన్ యూనివర్సిటీ <laughs> degree కంప్లీట్ చేసుకునే అవకాశం ఇచ్చింది. ఇక్కడనే degree కంప్లీట్ అయింది, పీజీ కంప్లీట్ అయింది. నేను ఇప్పుడు పార్ట్ టైం లెక్చరర్గా జాబ్ చేస్తున్నా. ప్రజెంట్ ఇందులోనే పొలిటికల్ సైన్స్ సబ్జెక్టు కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నా.
సో ఏదైతే ఓపెన్ యూనివర్సిటీ మీకు అవకాశంగా ఎక్కడైతే ఓపెన్ విద్య చదువుకున్నారో మళ్ళీ అక్కడే జాబ్ చేసే అవకాశం దక్కింది మీకు.
ఒకప్పుడు స్టూడెంట్ కూడా కౌన్సిలర్గా అక్కడ దక్కింది. అదొక అదృష్టంగా భావిస్తున్నా. అంటే నా చదివే ఆగిపోతుంది అన్న క్షణంలో చదివిచ్చింది, ప్లస్ ఇప్పుడు నాకు జాబ్ను కూడా ఇచ్చింది యూనివర్సిటీ. పిల్లలు కూడా బాగానే ఉన్నారు. మేము ఎలాంటి డౌట్స్ వచ్చినా మేము అవైలబుల్లో ఉంటాం. సండే సండే క్లాసులు తీసుకుంటాం. చాలా బాగా రన్ అవుతుంది.
మీరు కూడా చెప్పండి, అంటే ఇది ఇదైతే ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారో దాన్ని ఎట్లా కోఆర్డినేట్ చేస్తున్నారు? పూర్వ విద్యార్థులు అంటే ఇప్పుడున్న విద్యార్థులను కూడా కాంటాక్ట్ చేయడం చాలా ఇబ్బంది. అట్లాంటిది మీరు నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి సార్, ఎప్పటి నుంచి?
Nineteen eighty four.
Eighty four నుంచి విద్యార్థులను మరి గ్యాదర్ చేయడం కష్టమైతుంది.
అవునవును, అవును, నిజమే అది. మనకున్నటువంటి అవైలబుల్ డేటా ఏదైతే ఆఫీస్లో ఉందో అది తీసుకొని వాళ్ళ సమాచారం తీసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని సాధ్యమైనంత వరకు మేము కాంటాక్ట్ అవుతున్నాము. తెలిసిన ఫ్రెండ్స్ కానీ మా స్టాఫ్ కానీ ఇప్పుడు ప్రజెంట్ పనిచేస్తున్న వాళ్ళకు కూడా చెప్తున్నాము. కొద్దిగా నిజమే ఇబ్బంది అవుతుంది, అయినప్పటికీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి కౌన్సిలర్ల యొక్క సహాయంతో, ఇంకా మిత్రుల యొక్క సహాయంతో, ఈ అదేవిధంగా మీడియా యొక్క సహాయంతో గత నాలుగు నెలల నుంచి ఇది సమాజం ముందట ఈ విషయాన్ని మేము ఉంచడం జరిగింది. వివిధ పత్రికల వాళ్ళు కూడా ప్రత్యేకమైనటువంటి కథనాలు దీని మీద రాశారు. కాబట్టి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటి వరకు ఒక రెండు వందల రిజిస్ట్రేషన్స్ అయితే అయినాయి. చాలా సంతోషం ఏంటంటే తవ్వుతున్న కొద్దీ అంటే వెళ్తున్న కొద్దీ చాలా చాలా విషయాలు. ఇప్పుడు ఈ స్టడీ సెంటర్లో చదివినటువంటి వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో సోషియాలజీ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు, ప్రొఫెసర్ రాము బీనవేని అని. అదేవిధంగా ఎస్సీఆర్టీలో మెంబర్గా కూడా పనిచేస్తున్నారు. అదేవిధంగా వివిధ ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు. ఇక్కడ మనకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇట్రండి, తను ఎక్సైజ్ విభాగంలో ఎస్ఐగా
ఇక్కడ పూర్వ విద్యార్థి
ఇక్కడ విద్యార్థి ప్రజెంట్ చదువుతున్నాడు.
ఓకే,
అంటే ఇక్కడ చదువుకొని సమాజంలో వివిధ హోదాల్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, వివిధ స్థాయిలో వాళ్ళు స్థిరపడిన వాళ్ళు, వాళ్ళందరి స్పందన చూస్తుంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. నిజంగా ఆ చదువుకు దూరంగా ఉండే ఉండి చదువుకోవాలనే ఆశ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అంబేద్కర్ ఓపెన్ సిటీ అనేది ఒక వరం లాంటిది అనేది చెప్పుకోవచ్చు. నిజంగా వాళ్ళ ఈ రెగ్యులర్ స్టూడెంట్స్తో పోలిస్తే వీళ్ళ లోపల ఎక్కువ ఇంట్రెస్ట్, ఎక్కువ మక్కువ చదువు పట్ల ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. వాళ్ళ పనులు, వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ సామాజిక నేపథ్యం అవన్నీ గమనిస్తే చాలా సమాజానికి దూరంగా ఉండేటువంటి వాళ్ళు ఈ చదువును అభ్యసిస్తున్నారు. ఇంకొక డిఫరెన్స్ ఏం గమనిస్తున్నా అంటే అటు ఇంటర్మీడియట్ పూర్తి కాగానే ఇటు దీనిలోకి వస్తున్నారు. జనరల్గా ఇంటర్మీడియట్ పూర్తి అయిన తర్వాత రెగ్యులర్ degree కి వెళ్ళాలని ఇష్టపడితే ఇష్టపడేటువంటి రోజులు ఒకప్పుడు ఉండే. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అటు ఇంటర్ అయిపోతుంది, ఇక్కడ degree చేస్తున్నారు, బయట ఒక పని చేసుకుంటున్నారు. అట్లా అంటే అలాంటి ఫ్రెష్ స్టూడెంట్స్ కూడా దీనిలో జాయిన్ అవుతా ఉన్నారు. అంగన్వాడీ టీచర్స్ అయితేనేమి ప్రమోషన్ విషయంలో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కానీ. సో చాలా చాలా అద్భుతాలు నాకు కనబడుతున్నాయి. వీళ్ళందరికీ ఒకరోజు ఒక చోటికి తీసుకురావడం అనేది కూడా నాకు కూడా కలిసి వచ్చినటువంటి ఒక అవకాశంగా భావిస్తున్నాను.
సో పేరుకే దూరం కానీ అందరినీ దగ్గర చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను.
పేరుకే దూర విద్య కానీ అందరి దగ్గర
సో చాలా మంది నుంచి రెస్పాన్స్ కూడా బాగానే వస్తుంది. సో ఇది ఇక మనకు దగ్గరే మిత్రులు ఎస్ఐ
చెప్పండి సార్ పేరు.
నా పేరు శ్రీనివాస్ అండి. I had done my M A M A English in P G R R C D Hyderabad university నుంచి నేను డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎంఏ ఇంగ్లీష్ చేశాను. ఇక ఫర్దర్గా నాకు బీఎస్సీ అంటే సైన్స్ మీద కొంచెం మక్కువ ఉండే, బట్ నా వృత్తి రీత్యా ఆర్ట్స్ సబ్జెక్ట్లో రెగ్యులర్ degree చేసిన, బట్ డిస్టెన్స్లో కూడా సైన్స్ degree కంప్లీ కంపల్సరీ చేయాలని ఒక ఆప్టిట్యూడ్ ఉండే.
ఓకే,
సో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి బీఎస్సీ ఇక్కడ అప్లై చేయడం జరిగింది. So this is my second degree. So ఏదా ఎస్ ఎస్ ఎస్
so ఇప్పుడు చేస్తున్నారా బీఎస్సీ? కంటిన్యూ ఫినిష్ ఇప్పుడు చేస్తున్నారు.
పెంచుకోవాలంటే.
క్వాలిఫికేషన్ పెంచుకోవడం, ఇక ఫర్దర్ ఏమైనా వృత్తిరీత్యా కూడా కొద్దిగా మళ్ళీ ఫర్దర్ ప్రమోషన్స్కి వాటికి అవకాశం ఉంటుంది అనమాట. సో రియల్గా అంటే ఇక్కడ రోజు వాతావరణం చూస్తుంటే రెగ్యులర్ స్టడీస్ లాగానే అంతే సీరియస్నెస్తో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏదైనా వృత్తిరీత్యా లేదంటే ఇంటర్మీడియట్ అయిపోగానే జాబ్ ఆపర్చునిటీస్ వెతుక్కొని మళ్ళీ రెగ్యులర్గా మనం ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. సో నిజంగా అంటే గెట్ టుగెదర్ దీనిలో ఏర్పాటు చేయడం అనేది it's a very rare opportunity. So అందరూ పూర్వ విద్యార్థులు ప్లస్ అల్యూమిని ఇందులో చదువుకొని ఏదైనా దూర ప్రాంతంలో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. Thank you.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.